దేవునికి వందనాలు.
అమ్మ సెంటర్కి వచ్చే మళ్ళీ రికార్డ్ అవుతుంది.
దేవునికి వందనాలండి, మీ అందరికీ వందనాలు. పరిచర్య విషయంలో దేవుడు
కెమెరా ముందు రావద్దు నాన్న, ఆ కెమెరాలో అడ్డు కనబడుతున్నారు అందరూ.
చిన్నప్పటి నుంచి కూడా నేను దేవుని సన్నిధిలోనే పెరిగాను. మా డాడీ రెగ్యులర్గా మమ్మల్ని సండే స్కూల్కి తీసుకువెళ్ళే వాళ్ళు.
ఎవరు రాని.
అంత నామకార్థంగా ఉండేదాన్ని, కానీ కొంచెం ఏజ్ పెరిగే కొందికి ఇంటర్మీడియట్ ఆ టైం వరకు నేను అంతగా దేవుని తెలుసుకోలేదండి. దేవుని సన్నిధికి వస్తూనే ఉన్నా, కానీ దేవుడు మారు మనసు రక్షణ అనేది నాకు దేవుని సన్నిధికి వస్తుండగానే నేర్పించారు. ఆయన చిత్తమై ఉంది నేను ఇక్కడే ఉండాలని. నేను ఇక్కడే సండే స్కూల్ లైఫ్ ఇక్కడే, నాది వివాహం కూడా ఇక్కడే కదా, మీ అందరికీ తెలుసు. నేను ఎప్పుడు అది చెప్పుకుంటా అందరికీ, నేను ఇక్కడే పెరిగాను, నేను ఇక్కడే పరిచయం చేస్తున్నాను, నాకు చాలా సంతోషంగా ఉందని మా ఫ్రెండ్స్తో కానీ, మా ఇప్పుడు గుణదల్లో కొత్తగా బ్రాంచ్ స్టార్ట్ చేశారు కదా, మా మావయ్య గారు చనిపోయిన తర్వాత దేవుడు ఎందుకు ఇంత ప్రణాళిక వేశారనేది ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. ఆయన పరిచర్య ఎంత ఇష్టమో ఆ పరిచర్యను మా కుటుంబంలో చూడాలని అంతగా ఇష్టపడ్డారనమాట. దేవుడు గుణదల్లో మందిరం విషయంలో గొప్ప కార్యం చేసినట్లే, నేను చెప్పకూడదేమో తెలియదు, పాస్టర్ గారు చాలాసార్లు అక్కడి నుంచి వచ్చేయండి, అక్కడి నుంచి వేరే రెంట్ తీసుకొని ఇటు వచ్చేయండి, అక్కడ వద్దని చాలాసార్లు చెప్పారు. కానీ అంతకుముందు అనుకున్నాం సరే అలాగే చేద్దాంలే అన్నిసార్లు చెప్తున్నారు కదా వెళ్ళిపోదామని. కానీ దేవుని యొక్క సిద్ధపాటు, ప్రణాళిక, ఆయన చిత్తము అక్కడే ఉండాలన్నమాట. మా పిల్లలు కూడా ఇష్టపడ్డారు, మమ్మీ వెళ్ళిపోదాం, నా రోహన్ ఏమో పెద్దోడు అవుతున్నాడు కదా, నాకు బెడ్రూమ్ కావాలి, నాకు ఫ్రీగా ఉండాలి, చదువుకోవాలి, ఇలా అనుకునేవాడు అనమాట. దేవుడు ఎప్పుడైతే ఇక్కడ గుణదల్లో ఒక బ్రాంచ్ స్టార్ట్ చేయాలి, అక్కడ పరిచయం చేయాలనుకున్నారో అప్పుడు మెంటల్గా పిల్లల్ని సిద్ధపరిచాం నేను నా భర్త కలిసి. ఎందుకంటే మనం ఇక్కడ ఉండాలి, మనం పరిచయం చేయాలి, దేవుడు మనకు మంచి గృహాన్ని ఇచ్చారు కదా, దీనిలో ఏది ఉన్నా లేకపోయినా అడ్జస్ట్ అవ్వాలి, ముందు పరిచర్యకు ప్రాధాన్యత ఇవ్వాలని మేము అనుకున్నాము. కరోనా తర్వాత మా మావయ్య గారు చనిపోవడం, మా వారిని కూడా ఎంత మరణకరమైన పరిస్థితుల్లో మా కుటుంబాలన్నింటిని దేవుడు దాటించి స్వస్థపరిచి మరలా పరిచయం చేయడానికి అవకాశం ఇచ్చారండి. నేను ప్రార్థనలో ఎక్కువగా దేవుడు గుర్తు చేస్తూ ఉండేవారు అనమాట. నీకు ఇష్టమైన వారిని నువ్వు తీసుకెళ్ళావు ప్రభువా, నువ్వు ఎవరిని ఉంచాలనుకున్నావు వాళ్ళని ఉంచారు. మా గృహంలోనే మా ఇంట్లోనే ఒకరిని తీసుకెళ్లారు, అదే పరిస్థితి నా భర్తకు వచ్చినా మీరు నా భర్తను సజీవులలో ఉంచారు. కాబట్టి దేవుడి దగ్గర మేము నిర్ణయించుకున్న తీర్మానం ఏంటంటే, నేను నా కుటుంబమును ఈ సన్నిధిలోనే ఉండాలి. తర్వాత వాక్యం ద్వారా పోయిన సంవత్సరం మనకి మీ అందరికి గుర్తుందో లేదో, దావీదు ద్వారా మనము ఏం నేర్చుకున్నామంటే, నేను నా కుటుంబము నీ సన్నిధిలో ఉండులాగా ఆశీర్వదించమని. ప్రతి నిమిషం నేను ఎప్పుడూ మర్చిపోని మాట ఏంటంటే, ప్రభువా నేను నా కుటుంబము నీ సన్నిధిలో నువ్వు ఆశీర్వదించబడితేనే ఆశీర్వదించబడతామని. నిజంగా ఏది ఉన్నా లేకపోయినా అని అసలు ఏ మాట లేదనమాట. టయానికి దేవుడు ప్రతి ఒక్కటి సిద్ధపరుస్తున్నారు. మంచిగా దేవుడు అన్న పేరు, దేవుని బిడ్డలం అన్న పేరు ఎంత గర్వాన్ని ఇస్తుందంటే ఎన్ని ఆస్తులున్నా అంతస్తులున్నా చదువులున్నా ఉపయోగం లేదనమాట. దేవుని బిడ్డలకున్న ఆధిక్యత అలాంటిదని నేను గ్రహించాను. ఎలా అంటే ఇంతకు ముందు అసలు తెలియదు. మా వారు అంటారు, కట్ట మీద ఇన్ని సంవత్సరాలు పెరిగాను కానీ నా పేరు ఎవరికి తెలియదు, ఇప్పుడు నీ పేరు అందరికి తెలుస్తుందని. ఎందుకంటే దేవుని పరిచర్య అక్కడ మేము అలా చేస్తున్నాం. పాస్టర్ గారు చీరలు పంచడం కానీ ఈ ఇయర్ చాలా కార్యక్రమాలు చేశారు కదా. ఒక నాస్తికుడు మా ఇంటి ఎదురే ఉంటారు.
కరోనాలో
అస్సలు దేవుడు అంటే అసలు ఎవరిని నమ్మరు ఆయన. వాళ్ళ ఆవిడ ఆంటీ గారేమో చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్ళే వాళ్ళంటే వచ్చి సాక్ష్యం చెప్పారు మొన్న నా దగ్గరకు వచ్చి, అంకుల్ నోట్లో నుంచి దేవుడు అన్న మాట నేను విన్నానమ్మా, ఇన్ని సంవత్సరాల నుంచి ఎక్కడా నేను వినలేదు, ఆయన నోటి నుంచి ఏంటి ఈ వీళ్ళు ఇంతమంది క్రిస్టియన్స్ని చూశాను కానీ పాస్టర్స్ చూశాను కానీ ఇలాంటి పరిచర్య ఇలాంటి ప్రేమ నేను ఈ ఇళ్ళల్లో చూస్తున్నాను అని వచ్చి నా దగ్గర సాక్ష్యం చెప్పారు. ఇలా నేను చెప్పుకుంటూ పోతే సంవత్సరం పొడుగుతే ఏదో ఒకటి నా దగ్గరకు వచ్చి ఎవరో ఒకరు చెప్తూనే ఉన్నారనమాట. గుణదల్లో నేను షాప్ కూడా మేము 1 year అవుతుంది పెట్టి, స్టేషనరీ షాపు. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రోజు వస్తూ ఉంటారు, తీసుకువెళ్తూ ఉంటారు కదా. ఎందుకో నీకు ఈ మాట చెప్పాలనిపిస్తుంది, ఎందుకో మా సమస్య నీకు చెప్పాలనిపిస్తుంది అని చాలామంది మా దగ్గరికి వస్తారు. మేము ఉదయం మానకుండా 11, 11:30 గంటలకి మేము పనంతా ముగించుకొని అన్నపూర్ణ ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ, కోటేశ్వరక్క, నేను, మా అత్తగారు అక్కడ స్టార్ట్ చేసాం నలుగురుగా ప్రార్థన. ఇంకా వేరే బ్రాంచెస్కి వెళ్ళే చర్చెస్ వాళ్ళు ఉన్నారు కదా, మెట్రోపాలిటన్ చర్చ్ కానీ డానియల్ అంకుల్ వాళ్ళు కూడా మాతో సహవాసం కలిసి ఒక 10 మందిగా మేము ప్రార్థన చేసుకుంటున్నాం మానకుండా. ఒకళ్ళు లేకపోయినా ఒకళ్ళైనా ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు అయినా ప్రార్థన చేసుకుంటున్నాం. అక్కడ చాలామంది సమస్యలు మా దగ్గర తీసుకొస్తున్నారు. మేము ఆర్థికంగా కన్నా ఆత్మీయంగా మా గుణదల బ్రాంచ్ వాళ్ళని చాలా బలపడ్డామండి. చాలా సంతోషంగా ఉందన్నమాట. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అలాగే అక్కడ సండే స్కూల్ పరిచర్య, పిల్లలు ఎంత దూరంకి వెళ్ళినా నేను బండి మీద వెళ్ళి వచ్చేటప్పటికి 10 మంది ఆ చివరి నుంచి ఈ చివరి విన్లక్క విన్లక్క నా వెనకాల తిరుగుతూనే ఉంటారనమాట. పిల్లలు అందరూ అన్యుల ఫ్యామిలీయే. నాకు చాలా బాధేసింది ఏంటంటే వినాయక చవితి అప్పుడు వాళ్ళు సండే స్కూల్కి వచ్చిన పిల్లలే వెనకాల ఊరేగింపులకు కూడా వెళ్ళినప్పుడు చాలా బాధపడ్డాం. నేను అనుకున్నాను, ప్రభా ఏంటి ఇంత కష్టపడి వీళ్ళందరినీ మేము సండే స్కూల్కి నడిపిస్తున్నాం, వీళ్ళందరూ వెళ్తుంటే నాకు బాధగా ఉంది అని నేను దేవునితో మాట్లాడాను అనమాట. అప్పుడు వాక్యం ద్వారా, నువ్వు ఈ ఒక్క సంవత్సరానికి ఈ పిల్లల్ని ఎంత కష్టపడి పోగేసావు, ఎన్ని సంవత్సరాల నుంచి ఎంతమంది ప్రార్థన చేస్తే ఎంతమంది మారిపోతారు అన్నట్లుగా నాకు వాక్యం ద్వారా దేవుడు చూపించారనమాట. నిజంగా చాలా కష్టం ఒక్కరికి సువార్త ప్రకటించి వాళ్ళని దేవుని సన్నిధికి తీసుకురావడం అనేది చాలా కష్టం. అయితే నా పరంగా నేనేం ఆలోచించుకున్నానంటే, మనకి భారతదేశం మేలుకో పుస్తకం ఉండిద్ది కదా, అందులో లయోలా వారైన ఇగ్నిషన్ ప్రార్థన ఉంటుంది. మనకి మనము బహుమానం సంపాదించాలని ఆశ లేకుండా మనల్ని మనం ఖర్చు చేసుకోవాలని అక్కడ వివరంగా ఒక వ్యక్తిత్వం గురించి మాట్లాడతారండి. మన నిజంగా అటువంటి వ్యక్తిత్వం కలిగి ఏ బహుమానం లేకుండా, నాకు ఇప్పుడు 33 సంవత్సరాలు, నేను అదే చెప్తా, ఆ అక్క కానీ పాస్టర్ గారు కానీ కుమారక్క కానీ ఏ రోజన్నా శనివారం రాకపోతే నా అనుభవాలతో మేము మాట్లాడుకొని నా సాక్ష్యాన్ని పంచుకుంటాను అనమాట. మనం ఏం చేద్దామంటే, మన వయసు అయిపోతుంది, 33 సంవత్సరాలు దేనికోసం కష్టపడ్డాం, పోనీ 40 సంవత్సరాలు దేనికోసం కష్టపడ్డాం, 50 సంవత్సరాలు దేనికోసం కష్టపడ్డాం, ఇక ముందున్న జీవితం అయినా ప్రభువా మేము బహుమానం ఆశించకుండా నీ సందులో పరుగులెత్తాలని, ఎవరు మన దగ్గరికి వచ్చి ఏ అవసరం అడిగినా అది తీర్చడానికి సిద్ధంగా ఉండాలని, దేవుని పరిచర్యలో అరిగిపోవాలని మేము ప్రార్థన చేస్తాం అనమాట. నిజంగా దేవుడిచ్చిన ధన్యత అండి. గుణదల బ్రాంచ్ స్టార్ట్ చేసిన తర్వాత నిజంగా ఆత్మీయంగా బలపడ్డాము. స్లమ్ ఏరియాస్కి కానీ చిన్నపిల్లల పరిచర్యలో కానీ ఎందుకో తెలియదు కానీ ఆసక్తి నాకు దేవుడు ఇచ్చాడనమాట. పిల్లల్ని చూస్తే చాలా జాలేస్తుంది. మా పిల్లలకి అదే చెప్తా, ఒక్కొక్కసారి తీసుకెళ్తాను కూడా వాళ్ళని. ఏది కాల్స్తే అది మనం తింటున్నాం, అనుభవిస్తున్నాం, కానీ అక్కడికి వెళ్ళి ఒకసారి చూస్తే అసలు చాలా జాలేసిద్ది. అలాగే సరుకులు పంచడానికని కొంతమందికి గుణదల బ్రాంచ్కి చెప్పమ్మా అని చెప్పినప్పుడు అన్నపూర్ణమ్మ ఆంటీ గారు చాలా ఇల్లు తిరుగుతారు. అసలు ఎలాంటి వాళ్ళని మా ముందుకు తీసుకొస్తారంటే, ఆంటీ మనం ఎవ్వరూ అలాంటి పరిచయం చేయలేము. ఒక ముసలమ్మ మామగారి దగ్గర తీసుకెళ్ళి మంచం మీద అతుక్కుపోయింది ఆవిడ. నేను ఒక చీర ఇవ్వగలను, ఆమెకి ఏం అవసరం తెలియదు కదా. మేమేం ప్రార్థన చేస్తాం, ప్రభు ఒక 5గురు సరుకులు పంచాలి, మా దృష్టికి ఎవరిని తీసుకొస్తావో మీరు మాకు తెలియజేయండి అని మేము రాత్రి అనుకుంటాం. ఉదయం కల్లా ఒక 5గురు పోగైపోతారు. నిజంగా అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళకి ఎంత అవసరం ఉందో, ఈ సరుకులు ఇచ్చినందుకు నేను ఎంత సంతోషపడతానో, వాళ్ళు ఇచ్చిన ఫ్యామిలీ కోసం ఇంకా ప్రార్థన చేస్తున్నాం మేము. అసలు వాళ్ళకి నిజంగా చాలా అవసరం. ఇంట్లో ఒక సామాన్లు ఉంటే ఒక సామాను ఉండదు, మంచం సరిగ్గా ఉండదు, ఇల్లు సరిగ్గా ఉండదు. అంత దారుణమైన పరిస్థితుల్లో ఆ గృహాలకు వెళ్తామంటే అసలు ఫోటోలు తీయడానికి కూడా కొంచెం వాళ్ళు సిగ్గుపడతారేమో అనిపించిద్ది, కానీ అంతగా ఉంటాయి అన్నమాట. నిజంగా దేవుడు అలా నడిపించాడు. ఆ పరిచర్య టీజీఆర్ చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని గృహాలు అలాంటివి దర్శించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడంటే వాళ్ళకి ఇప్పుడు సువార్త ప్రకటించాం అనమాట. చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం దేవుడు ప్రతి గృహాలకు తిరగడానికి క్యారల్స్లో అవకాశం ఇచ్చారు. నేను అనుకుంటాను ప్రభా వచ్చే సంవత్సరం ఎలా ఉంటానో లేదు తెలియదు, తర్వాత సంవత్సరానికి ఎలా ఉంటానో తెలియదు. నేను ఖచ్చితంగా ప్రతి దానిలో పాల్గొనడానికి ఇష్టపడతాను. ఎందుకంటే తర్వాత నిమిషం ఎలా ఉండిద్దో మనకి తెలియదు, వచ్చే సంవత్సరం మనం ఉంటామో లేదో మనకి తెలియదు. కాబట్టి ఉన్న సమయాన్ని వినియోగించుకోవాలి. నేను జాబ్ పెట్టుకున్న కారణం కూడా, జాబ్కి వెళ్ళినప్పుడు ఉదయం స్కూల్కి 8ంటికి వెళ్ళిపోవాలి, సాయంత్రం 6 గంటలకు రావాలి, మధ్యాహ్నం పర్మిషన్లు ఇవ్వరు, ప్రేయర్లు అంటే ఆసక్తి, ఆదివారం సండే స్కూల్ పరిచయం చేయాలి. కాబట్టి ప్రభు నీ చిత్తం ఏదయ్యిందో అది నాకు బయలుపరచండి అని నేను అనుకున్నాను. ఇప్పుడు నా ఇష్టం, చక్కగా ప్రార్థనలకు రావాలంటే నా షాప్ నేను తాళం వేసేసుకొని పరిచర్యకు రావచ్చు. ఇది నేను దేవుడితో నిర్ణయించుకున్నాను. అలాగే చక్కగా పరిచర్యలో పాల్గొనగలుగుతున్నాను.
దేవుడు నా కుటుంబాన్ని ఆశీర్వదించారు. గుణదల్లో అనేక మందికి సువార్త ప్రకటించే భాగ్యాన్ని అక్కడ ఉన్న మా కుటుంబాలన్నింటికి దేవుడు అనుగ్రహించాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.